రాజా రామచంద్ర భగవానికి జై. ఈ యొక్క కోటార్మూర్ గ్రామ నందు వెలిచి ఉన్నటువంటి పోయిన సంవత్సరము జీర్ణోద్ధారణ చేసి ఈ సంవత్సరము అతి వైభవంగా స్వామివారి యొక్క ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం జరిగింది. అనంతరము సంవత్సరం పూర్తి చేసుకొని దానికంటే అతి వైభవంగా చూడముచ్చటగా ఈ హనుమాన్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. గ్రామ వీడీసీ వాళ్ళు, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు, వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో హనుమాన్ జయంతి కార్యక్రమం ఉదయం ప్రాతకాలము లేస్తూనే స్వామివారికి, ఈ యొక్క స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి అభిషేక సేవ, తమలపాకుల యొక్క 108 తమలపాకులతో అష్టోత్తర శతనామావళి మరియు అలంకరణ, ఆ తర్వాత నైవేద్యము, తీర్థప్రసాదన వితరణ జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా స్వామివారైనటువంటి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకల్పము, అనంతరము అతి వైభవంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి, గుడి యొక్క ఆలయ పూజా కార్యక్రమానికి కానీ, సేవలు అందిస్తున్నటువంటి వారికి ధన వస్తు రూపేణ ఎవరైతే ఈ భగవంతుని యొక్క సేవలో పాల్గొంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి, శివ పంచాయతన సహిత ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని ఆ భగవంతుణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి, శివ పంచాయతన సహిత పవనసుత హనుమంతుని కూడా వేడుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. పవనసుత హనుమానికి జై.